ఓం ఏదాం దేవరస్యామో హృదయ తోదనార్ధనాం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే.
సూపర్ సిక్స్ పథకాలను వివరించరీత మేడం గారు వివరించ. అన్ని తాండే పెద్దలకి మా మతంతులు జరగరించ జై పలకరించరేవాడి సే ఉందురు లారే తాని ఉందురు నీరాజ నాలుగు పలుకునే అడిగాం. ప్రతి ఒక్కళ్ళు గ్యారంటీ బారవరం.
అందరికీ నమస్కారం. నేను ఈ ఊరు వచ్చే ముందు నాకు ఈ ఊరు పెద్దలు ఒక అబద్ధం చెప్పారు. అదేంటంటే ఈ ఊరు పేరు నెమలి కొణిజర్ల అని చెప్పారు. అది అబద్ధం. ఈ ఊరు పేరు తెలుగుదేశం కొణిజర్ల. ఈ ఊరు పేరు తెలుగుదేశం కొణిజర్ల. కొణిజర్ల గ్రామ ప్రజలందరికీ మీ బిడ్డగా మీరిచ్చిన ఈ అపూర్వ స్వాగతాన్ని నా జీవితాంతం నా గుండెల్లో పెట్టుకుంటాను. రాబోయే ఎన్నికల్లో తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఇంతటి అపూర్వ స్వాగతాన్ని పలికి మీ మనసులో నాకు స్థానం ఇచ్చినందుకు ఈ గ్రామంలో ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి వస్తాను, ప్రతి వీధిలో ప్రతి వర్గం యొక్క సమస్యల గురించి తెలుసుకుంటాను. గ్రామంలో ఉన్న అన్ని రకాల సమస్యలు పరిష్కరించడం కోసం ఈ గ్రామంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, పెద్దల్ని అందరినీ సంప్రదించి చదువుకున్న వాళ్ళకి ఏం చేయాలి, చదువుకుంటున్న వాళ్ళకి ఏం చేయాలి, మహిళల కోసం ఏం చేయాలి, వీటన్నిటినీ కూడా వివరిస్తాను. ఇప్పటికే chandrababu naidu గారి నాయకత్వంలో భవిష్యత్తు గ్యారంటీ కోసం బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఆరు షూరిటీలను తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోగా ప్రకటించింది. రాబోయే రోజుల్లో ప్రతి పేద కుటుంబంలో పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. పిల్లల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రతి మహిళకి ప్రతి మహిళకి సాధారణంగా వ్యవసాయ కూలి పనులు చేసుకునే మహిళలకి సంవత్సరం మొత్తం పనులుండవు. ఇప్పుడు మిరపకాయల పనులు అయిపోతే మళ్ళీ పనులు ఉంటాయా? ఉంటాయా? ఎండాకాలం పనులు ఉంటాయా? ఉండవు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్ లో వేయటం జరిగింది. పదిహేను వందల రూపాయలు. రోజు రోజుకి పెరుగుతున్న ధరలతో ఎంత సంపాదించినా, భార్య భర్త ఇద్దరు పనిచేసినా కుటుంబం గడవని పరిస్థితి. కాబట్టి రాబోయే రోజుల్లో చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగం కానీ, ప్రైవేటు ఉద్యోగం కానీ, స్వయం ఉపాధి కానీ ఇరవై లక్షల మందికి ఐదు సంవత్సరాల్లో ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పనిచేసే ప్రభుత్వం రాబోతుంది. మరో రెండు నెలల్లో వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి, సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈ తిరువూరు నియోజకవర్గం మొత్తంలో ఏ ఊర్లో తెలుగుదేశానికి అధిక మెజార్టీ వచ్చింది అంటే కొణిజర్ల అని చెప్పాలి, కొణిజర్ల అని చెప్పాలి. ఒక్క ఓటు కూడా పోకూడదు, ఒక్క ఓటు కూడా పోకూడదు. అందరినీ కలుపుకుందాం, అభివృద్ధి కోసం కలుపుకుందాం. నేను రాజకీయాల కోసం రాలేదు, నేను అభివృద్ధి కోసం వచ్చాను. ఆ అభివృద్ధి చేయగలిగిన ఒకే ఒక నాయకుడు chandrababu naidu గారు, ఒకే ఒక నాయకుడు chandrababu naidu గారు. కాబట్టి రాబోయే ఎన్నికలు రాజకీయాల కోసం కాదు, రాష్ట్రం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, మహిళా సాధికారత కోసం, నిరుద్యోగ సమస్య పరిష్కరించడం కోసం. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ మేలు చేసే ప్రభుత్వం త్వరలో రాబోతుంది. ఆ ప్రభుత్వంలో మీరు ఆశీర్వదించి పంపించే ఈ తిరువూరు బిడ్డ chandrababu naidu గారి పక్కన కూర్చొని మీ సమస్యల పరిష్కారం కోసం పోరాడతానని మాటిస్తున్నాను. జై కొణిజర్ల. ఇప్పుడు చెప్పండి, ఈ కొణిజర్ల పేరేంటి? ఈ కొణిజర్ల పేరేంటి? తెలుగుదేశం కొణిజర్ల, తెలుగుదేశం కొణిజర్ల. జై బాబు, జై బాబు, జై బాబు, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం.
ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రధానమైన వాగ్దానాలలో మద్య నిషేధం ఒకటి. మద్య నిషేధం చేస్తాడు అని నమ్మి పేద కుటుంబాల్లో మహిళలు ఎంతో మంది జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం అమ్మకాల విషయంలో మన రాష్ట్రం ఇంతకు ముందు చూడని విధంగా, ఈ దేశంలో ఎక్కడ జరగని విధంగా మద్యం అమ్మకాలని ఒక ఉద్యమంగా జగన్మోహన్ రెడ్డి నడుపుతున్నాడు. దాదాపు మూడు రెట్లు మద్యం ధరలు పెంచాడు. మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి దాదాపు నలభై వేల కోట్ల రూపాయల రుణాలు తెచ్చాడు. మద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, జగన్మోహన్ రెడ్డి విధానాల వల్ల రాబోయే పాతిక సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం మద్యం ద్వారా వచ్చే ఆదాయంతోనే అప్పులు తీర్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఈ మద్యానికి బాధితులు ఎవరు, దీనివల్ల నష్టపోతుంది ఎవరు అన్నప్పుడు మెజారిటీ ప్రజలు, పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు. మద్యానికి సంబంధించి గతంలో ప్రభుత్వాలు కూడా మద్యాన్ని విక్రయించాయి. అయితే బ్రాండుల విషయంలో నాణ్యమైన మద్యాన్ని, దేశవ్యాప్తంగా మార్కెట్లో దొరికే మద్యాన్ని గత ప్రభుత్వాల కాలంలో అమ్మటం జరిగింది.
గతంలో మద్య విక్రయాలకు సంబంధించి ప్రభుత్వాలకు ఆదాయం వచ్చింది. కానీ ఈ ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం విక్రయాల వల్ల ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం నామమాత్రం అయితే, జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే దుష్ట చతుష్టయానికి వచ్చిన ఆదాయం దాదాపు రెండు లక్షల కోట్లు.